Like, share, subscribe Ravi Gomango YouTube channel.
మన ఛానల్ ఏంటి తెలిసిన, ఇది ట్రైబల్ ఛానల్. సో మన ట్రైబల్ యూట్యూబ్ ఛానల్లో అసలు సవర భాష అనేది మనకు ఉంటుందా ఉండదా?
ఉంటుంది.
ఉంటుంది. ఈ సవర భాష పరిజ్ఞానం ఎంతవరకు ఉంది అని టెస్ట్ టెస్టింగ్.
నాకు రాదు.
మరి మళ్ళీ మనం సవరాలు అవుతాం, సవర భాష రాదు.
నేర్చుకోండి.
సో నేర్చుకోవాలని ఉందా?
ఉంది.
ఉందా? ఖచ్చితంగా. సరే, ఏం చదువుతున్నావు?
నైన్త్.
ఎక్కడ?
చాప్రా.
చాపరా. అప్ అండ్ డౌనా?
లేదు, అక్కడే ఉంటున్నాం.
మన ట్రెడిషన్ కానీ మన మన భాష కానీ మనం మర్చిపోతున్నాం. మనం ఎట్లా మరి మన భవిష్యత్ తరాల వారికి ఎలా
నేర్చుకుంటాం.
నేర్చుకుంటారు? రియల్లీ రియల్లీ ఇప్పుడు నీ నువ్వేమైనా నేర్చుకోవాలనుకుంటున్నావా అసలు? ఇది పలాంది ఏమంటారు అనడానికి? ఈ పిల్ల ఉంది,
<laughs>
ఈ పువ్వులు ఉన్నాయి కదా, మనం సవర భాషలో ఏమంటాము
ఏమో తెలీదు.
తెలీదు. సో సవర భాషలో పువ్వుల్ని ఏమంటాము? తర్బాంజి అంటాం.
సర్పంచ్.
ఏ ఈ పాప నవ్వుతుంది, రైట్? సో నువ్వు కూడా నవ్వుతున్నావు, అందంగా నవ్వుతుంది అనడానికి.
తెలీదు.
సో లంగీడం అంతే,
లంగీడం మాందే.
లంగి ఓకే పర్వాలేదు, దగ్గర పెట్టుకో. సో లంగీడం అంతే,
లంగీడం మాందే.
అంతే
మాంగ్తే.
అంతే.
మాతే.
యా, చూసావా ఈ క్యూట్ గర్ల్ అని చెప్తుంది.
మాంగ్తే.
ఓకే, సో ఈ అమ్మాయిని ఇప్పుడు నేను ఏమని పిలిచాను? అరే ఇటు రా అని చెప్పాను. రా అంటే ఇరాయి అంటారు, ఇరాయి.
ఎర్రయండి. ఇరాయి.
సో ఇటు అనడానికి మనం సవర భాషను ఏమంటాము? మన సవర భాషని మనమే బ్రతికించుకోవాలి కదా. రేపొద్దున మనం సవర వాళ్ళమని గ్యారెంటీ ఏంటి? సర్టిఫికేట్ ఉంటుంది, but what is the proof of nature?
Language
లాంగ్వేజే కదా. ఎందుకంటే ఆల్మోస్ట్ ట్రెడిషన్ మర్చిపోతున్నారు. ఒకప్పుడు లాంటి వేషధారణ అన్నీ మర్చిపోతున్నాం. సో లాస్ట్ ఫైనల్గా ఏంటంటే భాషే. ఆ భాష కూడా మనం మర్చిపోతున్నాం కదా, రైట్? నేర్చుకోవాలి కదా. ఈ అమ్మాయి చాలా అందంగా ఉంది అని చెప్పాలి సవర భాషలో.
తెలీదు.
తెలీదా? ఈ అమ్మాయి అంటే కినాన్స్లో బాయ్, కనాన్స్లో బాయ్,
కనంసులో బాయ్.
కనాన్స్లో బాయ్, లంగీడం డకు.
కనంసులో బాయ్. లంగీడం డకో.
అటు చూసి చెప్పాలి.
కనంసులో బాయ్. లంగీడం డక్కో.
డక్కు. బా, నేను చాలా అందంగా ఉన్నాను అని నువ్వు చెప్పాలి.
కాదు, ఈ అమ్మాయి చాలాగా ఉంది, అందంగా ఉంది అంటే ఓకే. కానీ ఆన్సర్లో పోయి లంగీయడం డకాను, నేను చాలా అందంగా ఉన్నాను అని చెప్పాలి. చెప్పు, తెలీదా?
తెలీదు.
ఇంజన్, ఇంజన్, ఇంజన్ అంటే నేను.
ఇంయన్
ఏంటి ఇంజన్ అంటే?
ఇంయన్ నేను.
నేను అని అర్థం. ఇంజన్ లంగీడం డకోతింగ్, డకోతింగ్.
ఇంయన్ లంగీడం డకోతింగ్ డకోతింగ్
Okay fine.
డకోతింగ్ డకోతింగ్.
Okay డకోతింగ్. Okay. చెట్టు అనడానికి ఏమంటాము? చీ కదమ్మా, చీ అనరు దాన్ని. చెల్లి అనడానికి, చెల్లి అనడానికి తన మొహం చూస్తాం.
తెలీదు.
తెలీదా? చెప్పమ్మా నువ్వు. నీకు తెలీదా? మరి ఎలాగమ్మా నువ్వు మరి నేర్చుకోవాలి కదా నాన్న.
తను హాస్టల్లో ఉంటుంది.
హాస్టల్ అయితే మరలా ఇంటికి రావా, పండగకి రావా? సో నెక్స్ట్ టైము నేను మీ ఇంటికి వస్తా, మీ ఇంటికి వస్తా. మరి అప్పుడు Soura Bhashalo మాట్లాడాలి మరి. మాట్లాడదమ్మా మరి. మధ్యాహ్నం అనడానికి,
తెలీదు.
సో మధ్యాహ్నం అనడానికి తంబా అంటారు. తంబా, తంబా.
తంబా.
ఇద్దరు అనడానికి గరోయ్తోజీ అంటే ఏంటి? గరోయ్తోజీ లేదా సిగ్గుపడుతున్నారని అర్థం. సిగ్గుపడుతున్నావా? బాగా బాగా అనడానికి, బాగా సిగ్గుపడుతున్నాను బాగా అనడానికి దగ్గర పెట్టుకోవాలి అది.
తెలీదా?
చెప్పు. అరే అతేంగ్, అతేంగ్ అంటే చాలా ఎక్కువ అని అర్థం.
అతేంగ్ అతేంగ్.
ఎక్కువ బాగా సిగ్గుపడుతున్నాను. లా.
Like, share, subscribe Ravi Gomango YouTube channel.